నేను మీ నాగరాజ్ బైరిశెట్టిని. చిన్నవాడి నుంచి పెద్దవాడి వరకు కూడా తనకు ఒక సొంత ఇల్లు ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండేలా అన్ని సౌకర్యాలతో చాలా అందంగా తీర్చిదిద్దబడిందే ఇండిస్ విబి సిటీ. చక్కటి వాతావరణము, చక్కటి గాలి వచ్చేలా కూడా మొత్తం అన్ని ఎమ్యూనిటీస్ ఇండిస్ విబి సిటీలో మాత్రం అందరికీ అందుబాటులో ఉండే ధరలు అంటే 50 లక్షలకు ఒక ప్లాట్ వస్తుంది. అది కూడా 842 స్క్వేర్ ఫీట్ అండి. అన్ని వసతులు మొత్తం కూడా ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి కూడా. ఆల్వాల్ కొంపల్లి మధ్యలో బొల్లారం దగ్గర ఇప్పటికే ఫేజ్ 1, ఫేజ్ 2లో మొత్తం కూడా సోల్డ్ అవుట్ అయిపోయి అన్ని హ్యాండ్ ఓవర్ చేసేసారు. మిగిలింది మాత్రము ఫేజ్ 3లో. ఫేజ్ 3లో అతి కొద్ది ప్లాట్లు మాత్రమే మిగులు ఉన్నాయి. ఎవరు ముందు వస్తే వాళ్ళే అదృష్టవంతులు. ప్రాజెక్టులో ఉన్న వసతుల గురించి ఇక్కడ ఏ ఏ ప్లాట్, ఒక్కొక్క బ్లాక్లో ఎన్నెన్ని ప్లాట్స్ ఉన్నాయి, రోడ్ విడ్త్ ఎంత ఏంటి అన్న పూర్తి వివరాలు వివరించడానికి ఈరోజు Indis VB city project head అంటే సేల్స్ హెడ్ పూర్ణచంద్ర గారు మనతోనే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు ఆయన కూడా. పూర్ణచంద్ర గారు చెప్పండి, మొత్తం కూడా ఎంట్రన్స్ ఉంది, మంచి ఆర్చ్ ఇచ్చారు అక్కడ మనకు.
హలో అండి, నమస్తే అండి. అవునండి, అవునండి.
లోపలికి ఇది మొత్తం కూడా నేను 40 రోడ్ అనుకుంటా, 40 ఫీట్ రోడ్ అనుకుంటా, 40 ఫీట్ రోడ్ అయినా అన్ని నామ్స్ ప్రకారమే.
40 ఫీట్ రోడ్ అండి మొత్తం ప్రాజెక్ట్. అన్ని నామ్స్ వైస్ జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ అండి. 40 ఫీట్ రోడ్ అండి.
ఓకే
మీరు ఇది గమనిస్తే కనుక ఈ స్ట్రక్చర్ కూడా చూసారు కదా, అంతా కాంక్రీట్ వాల్స్, అన్ని కాంక్రీట్ వాల్స్, ఇటుక అనేది ఎక్కడ ఉంది.
ఓకే, మొత్తం కాంక్రీట్ వాళ్ళు. చాలా ఎక్స్పెన్సివ్ కదా కాంక్రీట్ వాళ్ళు.
ఎక్స్పెన్సివ్ అంటే మనం ఎలా ఆలోచించామంటే ఒక మధ్య తరగతి వాళ్ళకు కూడా అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఒక మంచి లైఫ్ స్టైల్ చూడగానే ఎవరైనా వచ్చినా మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు కాబట్టి ఈ బిల్డింగ్ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. స్పేస్ అనేది చాలా కలిసి వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని చేసామని మీరు చూస్తే కనబడుతుంది చూడండి.
ఓకే,
ఈ ఫినిషింగ్ మాదిరిగా చూస్తే బిల్డింగ్ లైఫ్ స్టైల్ అంటే చాలా చక్కగా ఉంది.
చాలా చక్కగా ఉంది, చాలా చక్కగా ఉంది, చాలా.
ఇంకోటి గ్యాప్స్ కూడా గమనిస్తే కనుక ఈ బిల్డింగ్ టు బిల్డింగ్ మధ్యలో కూడా మీకు 30 ఫీట్ గ్యాప్ ఇవ్వడం జరిగింది.
30 feet road. Okay okay
ఓ flat to flat మధ్యలో గ్యాప్ చూసుకుంటే కూడా ఒక ఫ్లాట్కి ఇంకో ఫ్లాట్కి కూడా మీకు దాదాపుగా 8 నుంచి 10 ఫీట్ గ్యాప్ ఉంటుంది. అంటే దీనికి చేయడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో మీకు న్యాచురల్ లైట్ వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
okay, గాలి వెలుతురు అవన్నీ కూడా చక్కగా ఉండాలి.
ఈ గాలి వెలుతురు అనేది అవన్నీ దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా ఓ మధ్యతరగతి వాళ్ళకి ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేయడం జరిగింది.
మంచి ఉద్దేశంతో ముందుకు పోతే లాభాలు ఆర్జించాలి కదా. మీరు అదే సిమెంట్ బ్రిక్స్ తెచ్చి కట్టేస్తే ఇల్లు బాగా లాభాలు వస్తాయి కదా మీకు.
అదే సార్ నేను చెప్పినట్టు సిమెంట్ బ్రిక్కి దీనికి తేడా ఎందుకు చేసామంటే అందరూ సిమెంట్ బ్రిక్ తోటి చేస్తారు, కానీ మేమేం ఆలోచించామంటే మా కస్టమర్స్కి అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినప్పుడు షేర్ వాల్ టెక్నాలజీ అంటారు అనమాట.
ఓకే
దీన్ని షేర్ వాల్ టెక్నాలజీతో చేయడం వలన వాళ్ళకు కూడా ఒక ఉపయోగకరంగా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, బిల్డింగ్ లైఫ్ స్టైల్ ఎక్కువ వస్తుంది. అదొక డిఫరెంట్ కమ్యూనిటీ. దరిదాపులో చూసుకుంటే మీకు ఇలాంటి స్ట్రక్చర్తో ఉన్న కాంక్రీట్ కమ్యూనిటీ ఇక్కడ లేదన్నమాట.
ఓకే, మొత్తం కూడా మొత్తం ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 మొత్తం కూడా 2 బెడ్రూమ్, 2 BHK 3 BHK కూడా?
లేదండి, అన్ని 2 BHK apartments అండి.
ఓకే, అన్ని 2 BHK.
ఒకటే సైజ్ అండి. ఎక్కడ ఇది మేము ఏం చేసామంటే 842 స్క్వేర్ ఫీట్ చేసామండి.
ఎంత ఎస్ఎఫ్టీ ఉంటుందండి ఒక్కొక్క ప్లాట్? ఎంత ఎస్ఎఫ్టీ? అంత ఈక్వల్?
అంతా ఈక్వల్గా చేసాము. సామాన్యులుగా ఎవరైనా మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఫస్ట్ టైం గేటెడ్ కమ్యూనిటీలో ఇల్లు కొనాల ఆలోచన అందరికీ ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కానీ దానికి అనుకూలంగా బడ్జెట్ పరంగా కానీ వసతులతో ఉండాలంటే అది ఉండదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ స్క్వేర్ ఫీట్ అపార్ట్మెంట్ చేసింది ఏంటంటే మామూలుగా సామాన్య ఉన్న వాళ్ళు కూడా అఫోర్డబిలిటీ పరంగా గేటెడ్ కమ్యూనిటీలో ఇల్లు కొనుక్కోవచ్చు. ఓకే,
ఓకే ఓకే. ఎంత అండి మొత్తం ప్లాట్ కాస్ట్ ఎంత వస్తుంది ఫైనల్గా? స్క్వేర్ ఫీట్ ఎంత ఇస్తున్నారు?
సుమారుగా మనకు చూడండి స్టార్టింగ్ బేస్ ప్రైస్ వచ్చి 50 లక్షలు ఉంటుందండి. అంటే దానిపైన additionals amenities, gated community additional charges, car parking కలుపుకుంటే 56 లక్షల్లో అవుతుందన్నమాట.
okay. 56 లక్షలకి హైదరాబాద్ సిటీలో 56 లక్షలకే దొరుకుతున్న ప్లాట్స్ కూడా ఉన్నాయి ఇంకా.
ఎస్ ఎస్ అవునవును, అదే సార్, అదే మీకు చెప్పబోతుంది ఏంటంటే మీకు ఇలాంటి కమ్యూనిటీ ఇలాంటి వసతులతో మీకు కనబడదు.
అది గ్రేటెడ్ కమ్యూనిటీలో.
అందులో ఏంటంటే మంచి ఒక రెసిడెన్షియల్ ఏరియాలో చుట్టుపక్కల వాతావరణం కూడా మీరు చూస్తే కనుక దీని చుట్టూ ఉన్నది చాలా మటుకు రిజర్వ్ ఏరియాస్ ఉన్నాయి, డిఫెన్స్ ల్యాండ్స్ ఉన్నాయి, కంటోన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే మీకు ఎక్కువ కన్స్ట్రక్షన్ అనేది ఉండదు.
ఇక్కడ జీనోమ్ వ్యాలీ ఫార్మాసిటీ కూడా ఉంది కదా.
ఫార్మాసిటీ కూడా ఉంది సార్. అంటే మనకి ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు కూడా మనకి జీనోమ్ వ్యాలీలో ఫార్మా కంపెనీస్, IT companies పనిచేసే వాళ్ళు, గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ అకాడమీలో పనిచేసే వాళ్ళు, అన్ని మిక్స్ కల్చర్లో ఉన్న వాళ్ళు అనమాట.
Okay, Genome Valley. Okay. Software and pharmaceuticals, railway employees ఇక్కడ. ఎందుకంటే బొల్లారావు రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి రైల్వే క్వార్టర్స్ వస్తున్నాయి.
అవునండి.
ఇక్కడ రైల్వే ఎంప్లాయీస్ కూడా తీసుకున్నారు ఇక్కడ.
రైల్వే ఎంప్లాయీస్ కూడా తీసుకున్నారు, IT professional తీసుకున్నారు. మీకు ఇంకోటి ఏంటంటే కొంపల్లి సార్, కొంపల్లి ఈ మధ్య విని ఉంటారు మీరు.
ఓకే, అదో తెలుసు,
లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి Kompally area Suchitra circle చాలా డెవలప్మెంట్ జరిగింది.
full busy. Suchitra circle.
ఒక 3 ఫ్లైఓవర్స్ వస్తున్నాయి అక్కడ. అంటే ఫ్లైఓవర్స్ కూడా అది నేషనల్ హైవే అండి.
Okay
national highway 44 అంటే మన నిజామాబాద్ నాగ్పూర్ హైవే అనమాట.
okay
travelling time కూడా చూసుకుంటే కొంపల్లికి 5 నిమిషాల్లో మీరు రీచ్ అవుతారండి, 3 kilometres Radius.
okay okay. ఎవరైనా కస్టమర్ వస్తే బ్యాంక్ లోను ఆ ఫెసిలిటీస్ మీరే చూసుకుంటారు మొత్తం కూడా?
బ్యాంక్ లోన్స్ అన్నీ ఉన్నాయండి. మన ప్రాజెక్టు ఆల్మోస్ట్ అన్ని మేజర్ బ్యాంక్స్ తోటి అప్రూవ్డ్ అయిన ప్రాజెక్టు.
ఓకే
దాదాపు కొన్ని బ్యాంక్స్ అయితే 90% కూడా ఇస్తున్నాయి అనమాట. అంటే ఒక కస్టమర్ వస్తే అతనికి ఫైనాన్షియల్ పరంగా కూడా వాళ్ళకి 90% ఆఫర్ చేసే బ్యాంక్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఆ ప్రాసెస్ కూడా ఏంటంటే మీకు త్వరగా 15 నుంచి 20 రోజులు అయిపోతాయి.
ఓకే.
కస్టమర్కి రెడీ టు మూవ్ ఇన్ కాబట్టి ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
సార్, ఇప్పటి వరకు ఇక్కడ ఎమ్యూనిటీస్ ఉంటే వసతుల గురించి మీరు చెప్పారు, కాస్ట్ గురించి చెప్పారు, క్వాలిటీ గురించి చెప్పారు కదా. ఒక్కసారి నాకు ఒక ప్లాట్ ఏమైనా చూపిస్తారా, ఎలా ఉంది ఏం కదా?
తప్పకుండా అండి.
ఇది ఒక్కసారి లోపలికి రండి. మనము తూర్పు వాకిలి, ఇది హాల్. ఇది మొత్తం కూడా ఎంటర్ అవుతానే ఎవరైనా గెస్ట్ ఎంటర్ అవుతానే ఇది హాల్ అనమాట. మొత్తం కూడా ఇక్కడ ఫర్నిచర్ ఇది వేసుకున్నా కూడా ఇది ఒక మోడల్ హౌస్ అండి. ఇది అంటే మొత్తం ప్రతి ప్లాట్ కూడా ఇదే సైజులోని ఇలాగే ఉంటుంది. ఇక్కడ లోపలికి వస్తే ఈ ఆగ్నేయం సైడ్ అండి కిచెన్ ఏర్పాటు చేశారు కదా. కిచెన్ వైపు అంతా కూడా మొత్తం వుడ్ వర్క్ అంతా ఉందో కదా, అది ఎవరైనా వచ్చినా కూడా ఆ వర్క్ అంతా చేయించుకోవచ్చు. ఇది కిచెన్ మొత్తం కూడా ఈ సైజు. డైనింగ్ ఉంది ఇక్కడ. వాస్తు ప్రకారం పోతే ఈస్ట్ ఫేస్ లో నైరుతి మూల ఉంది కదా, ఈ నైరుతి మూలకు ఒక మాస్టర్ బెడ్రూమ్ ఏర్పాటు చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఒక double cot, wardrobe, attached bathroom.
చుట్టూ మంచి చెట్లు వేశారండి. ఆ చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ మనకి చక్కగా అందాలి అంటే ఎప్పుడైనా ఈ విండో కాసేపు ఓపెన్ చేసుకుంటే మంచి ఆక్సిజన్, చక్కటి ఆక్సిజన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఇది ఈ బెడ్రూమ్లో ఉన్న వసతులు అండి. ఇక్కడ కూడా ఇకపోతే ఈ బెడ్రూమ్లోంచి ఇలా బయటికి వెళ్తే ఇది సిట్అవుట్. ఇక్కడ చైర్ వేసుకొని హ్యాపీగా అటు వచ్చే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు చూడొచ్చు, వాతావరణాన్ని ఎంజాయ్ చేయొచ్చు, చక్కటి గాలిని తీసుకోవచ్చు, మంచి వెలుతురు ఉంది. ఇక్కడ పేపర్ చదువుకోవచ్చు, చాలాసేపు కబుర్లు ఆడుకోవచ్చు ఇక్కడ కూర్చొని. మొత్తం గోడ చూడండి, మొత్తం ఎంత క్వాలిటీ ఉంది, మొత్తం నైస్గా ఎలా ఉంది. మామూలుగా ఒక నాసి రకం సిమెంట్ బ్రిక్తో కానీ వేరే బ్రిక్తో కడితే ఇలా క్వాలిటీ రాదండి, గోడ లెవెల్ రాదనమాట. ఈ గోడ లెవెల్ ఎంత బాగా వచ్చిందంటేనే క్వాలిటీ మనకు అర్థమవుతుంది, ఎంతటి క్వాలిటీ మెయింటైన్ చేసింటే ఇలాంటి గోడలు వస్తాయి అనేసి. మొత్తం క్వాలిటీ ఉంది కాబట్టి ఇంత చక్కగా ఉంది ప్లాట్. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది కామన్ టాయిలెట్ చాలా స్పేషియస్గా ఉంది, షింక్ ఏర్పాటు చేశారు. కామన్ టాయిలెట్ చాలా ప్రతి ఒక్కరికి చాలా అవసరం అండి. అంటే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే గిన బెడ్రూమ్లో వచ్చిన గెస్ట్లు కావచ్చు, ఎవరైనా అవుటర్స్ వస్తే గిన మన బెడ్రూమ్స్లోకి వెళ్ళి వాష్రూమ్లు వాడుకోలేరు కదా. అదే కామన్ టాయిలెట్ అనేది ఒకటి ఉంది అనుకోండి, ఎవరైనా అవుటర్స్ వచ్చిన అంటే మన బంధువులు వచ్చినా కూడా వాళ్ళు కామన్ వాష్రూమ్ వాడుకుంటారు కదా. ఈ కిచెన్ పక్కనే వాష్ ఏరియా ఇది.
వాష్
ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, లేదా పాత్రలు కడుక్కోవచ్చు.
ఉండే వాళ్ళకి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అన్ని విధాలుగా స్పేస్ కానివ్వండి, వెంటిలేషన్ కానివ్వండి, కబర్డ్స్ కానీ చేసుకునే విధంగా చేసామన్నమాట.
ఓకే, చాలా చక్కగా ఉందండి. 50 లక్షలకు ఒక ప్లాట్ అంటే అది ఈ ప్రాంతంలో, హైదరాబాద్ అంటే బిర్యానీ, బిర్యానీ అంటే ఎంత ఫేమస్, ఈ ప్రాంతంలో కొంపల్లి ఈ ఆల్వాల్ మధ్యలో ఉన్న ఈ బొల్లారం ప్రాంతంలో ఇండిస్ విబి సిటీ అనేది అంత ప్రాచుర్యం పొందేదాకా మీరు ధరలు పెట్టి ఇన్ని వసతులతో కూడుకున్న ఇల్లులు ఇస్తున్నారు మీరు.
సార్.
ఇండిస్ విబి సిటీ ఈ ప్రాజెక్టుకు ఇదే హైలైట్ అని చెప్పవచ్చు మనము. ఎందుకంటే ఈ ప్రాజెక్టులో టోటల్ 36,000 చదరపు అడుగులు అంటే 36,000 స్క్వేర్ ఫీట్తో నిండిన ఈ క్లబ్ హౌస్ ఇక్కడ నిర్మించడం జరిగింది. చాలా విశాలంగా ఉంది. మరి ఈ క్లబ్ హౌస్లో ఏ వసతులు కల్పించారు, ఎలాంటి వసతులు ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోర్లో ఏంటి, సెకండ్ ఫ్లోర్లో ఏంటి, థర్డ్ ఫ్లోర్లో ఏంటి అని వివరించడానికి సేల్స్ హెడ్ పూర్ణచంద్రరావు ఇక్కడే ఉన్నారు. చెప్పండి పూర్ణచంద్రరావు గారు, చాలా క్లబ్ హౌస్ అయితే చాలా పెద్దగా నిర్మించారు. చాలా 36,000 స్క్వేర్ ఫీట్ అంటే చిన్న విషయం కాదు, చాలా విశాలంగా ఉంది, అన్ని వసతులతో ఉన్నారు. ఇక్కడ ఏమేమి వసతులు ఉన్నాయండి?
అదే సార్, ఇప్పుడు Gated Community అంటే అందరూ ఏమనుకుంటారంటే ఒక బిల్డింగ్ కట్టి 4 పార్కులు కట్టి మెల్లిమెల్లిగా ఎమ్యూనిటీస్ ఇద్దామని. కానీ మేము ఇంటెన్షన్ మేము ఆలోచించామంటే డే 1 నుంచి ఎప్పుడైతే మనం ఫస్ట్ హ్యాండ్ ఓవర్ ఇవ్వడం జరుగుతుందో ఫేస్ వైజ్ మేనర్గా హ్యాండ్ ఓవర్ చేసాం కాబట్టి ఫస్ట్ ఫేజ్ హ్యాండ్ ఓవర్ చేసినప్పుడే అన్ని వసతులు ఉండాలి, ఎమ్యూనిటీస్ ఇవ్వాలనే ఇంటెన్షన్ తోటి ఇది కూడా డిజైన్ చేయడం జరిగాలి. మీరు అన్నట్టుగా 36 స్క్వేర్ ఫీట్ ఏంటంటే మీకు 3 ఫ్లోర్స్ ఉంటుందండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మీకు ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, పెద్దవాళ్ళకి పిల్లవాళ్ళకి స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ఒక జిమ్ ఉంటుంది, అండ్ అట్లాగే మీకు యోగా మెడిటేషన్ చేసుకోవడానికి ఒక రూమ్ ఉంటుంది.
సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఏంటంటే మీకు బ్యాంక్వెట్ హాల్స్ ఉంటాయండి. అంటే మనకి బేసిక్గా ఏంటంటే ఎంత పెద్ద బ్యాంక్వెట్ హాల్ అంటే ఒక దాదాపు ఒక 200 మంది ఉన్న ఫంక్షన్ చేసుకున్నా కూడా దానికి సరిపడ్డ డిజైన్గా ఒక చేయడం జరిగింది. దాంతోపాటు చిన్నగా బర్త్డే ఫంక్షన్స్ కానీ ఇంకో చిన్న చిన్న చేసుకోవడానికి అలాంటి వాళ్ళకు కూడా చేస్తామన్నమాట.
కిడ్డీ పార్టీస్ ఇక్కడ.
పైన ఏం చేసామంటే థర్డ్ ఫ్లోర్లో మీకు కవర్డ్ బ్యాడ్మింటన్ కోర్ట్ ఉందండి. ఏదైనా ఎమ్యూనిటీస్ పరంగా చూస్తే బ్యాడ్మింటన్ కోర్ట్ కవర్డ్ ఉండాలనే ఇంటెన్షన్ తోటి టాప్ ఫ్లోర్లో చేయడం జరిగింది అన్నమాట, కవర్డ్ బ్యాడ్మింటన్ కోర్టు. దాంతోపాటు ఒక సలూన్ ఇచ్చామండి.
ఓకే,
సలూన్ అంటే ఒక one of the best brand Pinks and Blues saloon అనమాట. And Pinks and Blues అనే వాళ్ళు ఒక మంచి సలూన్ కూడా చేశారు.
Pinks and blues
సో ఏంటంటే కమ్యూనిటీలో మనకు కూడా అదొక మంచి ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా క్లబ్ హౌస్లో ఇవ్వడం జరిగింది.
బయటికి వెళ్ళకుండా ఇక్కడే చేసుకోవడానికి చాలా అది క్వాలిటీతో.
బయటికి వెళ్ళడం కూడా లోపలే ఉండడానికి చేయడం జరిగింది అన్నమాట.
జిమ్ రూమ్కి వచ్చినప్పుడు కాసేపు ఇలా వాకింగ్ చేయొచ్చు. వాకింగ్ తర్వాత ఇతర జిమ్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉన్నాయి కదండి, జిమ్ ఇన్స్ట్రుమెంట్స్, వెయిట్స్ అన్నీ కూడా.
వ్యాయామం చేసుకోవడానికి సెకండ్ ఫ్లోర్లో కంప్లీట్గా మేము ఏం చేసామంటే రెండు బ్యాంకెట్స్ హాల్ డిజైన్ చేయడం జరిగింది సార్.
ఓకే
ఒకటి పెద్దది, ఒకటి చిన్నది అనమాట.
ఓకే
చిన్నది అని అంటే ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది ఒక మినీ బ్యాంకెట్ హాల్ అంటారు అనమాట.
ఓకే, ఇది కెపాసిటీ ఎంత అండి ఇది?
బేసిక్గా ఏంటంటే మనకి ఇది కెపాసిటీ ఒక 30 నుంచి 40 మంది వరకు ఏదైనా ఉన్నా అనుకున్నా చిన్న పార్టీస్ కానీ చిన్న చిన్న ఈవెంట్స్ కానీ ఏదైనా కమ్యూనిటీలో చేసుకోవాలనుకున్న వాళ్ళకి అందుబాటులో ఉండడానికి ఇది ఒకటి తీసుకురావడం జరిగిందనమాట.
ఓకే ఓకే చేశారు.
సెంట్రలైజ్డ్ ఏసీ ఉంటుంది, మంచి వెంటిలేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట.
ఓకే,
ఈరోజు చాలా మటుకి జనాలకి ఏంటంటే ఫంక్షన్స్, పార్టీస్, మ్యారేజెస్ ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పెద్ద బ్యాంకెట్ హాల్ డిజైన్ చేయడం జరిగిందనమాట. ఇది ఏంటంటే దీని కెపాసిటీ కనుక చూసుకుంటే మీరు చూడొచ్చు ఒకసారి ఎంత డిస్టెన్స్ పరంగా పొడుగా ఉంది చూస్తారు కదా.
చాలా ఉందండి. ఎంత ఉందండి పొడవు వెడల్పు ఎంత అండి ఇది?
ఇది మీకు యాక్చువల్లీ దాదాపు ఏంటంటే మీకు ఒక 150 నుంచి 200 మంది ఉన్న ఫంక్షన్స్, మ్యారేజెస్ కానీ ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. అంటే బయటికి వెళ్ళకుండా తక్కువ ఇదితో కమ్యూనిటీ లోపలనే ఇది ఒక one of the biggest advantage.
అంటే Third floor వెళ్దాం. థర్డ్ ఫ్లోర్లో ఏమున్నాయి
So this is one of the biggest amenity అండి. ఎమ్యూనిటీస్లో మనకు ప్లే ఏరియాస్లో పాటు ఇది కూడా ఒక one of the biggest amenity. దీన్ని సృష్టించి క్రియేట్ చేస్తాం మనం.
అంటే ఇండీస్ విబి సిటీలో వెళ్తే ఇలాంటి చక్కటి సదుపాయాలు ఉంటాయన్నమాట. మీ పేరండి?
విజయ్.
ఎలా ఉంది ఇక్కడ వసతులు ఇవన్నీ కూడా మీరు ఆడుతున్నారు?
సో పీస్ఫుల్ ఉంటుంది ఎన్విరాన్మెంట్ అయినా, ఈవెన్ పార్క్ ఏరియా అయినా, playing area, swimming pool. We do have swimming pool and gym section and badminton, everything we do have in this only, <laughs> in this area only.
Okay okay, this area only. This area is Indies VB city.
So peaceful and calm Indies VB City. Yeah. <laughs>
Yeah. ఈ థర్డ్ ఫ్లోర్లో ఇక్కడ ఇండోర్ గేమ్స్ అనమాట. ఇది ఇండోర్ గేమ్స్ అంటే చిన్న పిల్లలు కానించి పెద్ద పిల్లల వరకు ఎవరైనా ఆడుకోవచ్చు. క్యారమ్ బోర్డ్స్ కావచ్చు, టేబుల్ టెన్నిస్ కావచ్చు, ఇలాంటి ఆడుకోవడానికి ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. ఇది కూడా ఒకసారి చూద్దాం.
అంటే ప్రతి ఒక్కరికి కూడా అంటే ఈ ప్రాజెక్టులో ఇక్కడ ఉన్న వారికి, ఎవరైనా కాపురాలు ఉన్న వారికి, ఇక్కడ నివసిస్తున్న వారికి అంటే సెలూన్ షాపుకి వెళ్ళాలి అంటే కటింగ్ చేసుకోవాలన్నా, షేవింగ్ చేసుకోవాలన్నా బయటికి వెళ్ళాలి. అయితే మహిళలు కూడా తమ అందాలకు మెరుగులు దిద్దుకోవడానికి బ్యూటీ పార్లర్లకు బయట వెళ్తుంటారు కదా, అలాంటి వారంతా కూడా ఎక్కడ బయటికి వెళ్లకుండా ప్రాజెక్ట్ ప్రిన్సెస్లోని ఇక్కడే ఈ క్లబ్ హౌస్లోనే ఉండేలా చాలా చక్కగా ఉండేలా కూడా తీర్చిదిద్దారు ఇక్కడే ఇండిస్ విబి సిటీ యాజమాన్యం. ఇందులో భాగంగా ఇక్కడ Pinks and Blue beauty salon and spa ఇక్కడ ఉన్నారు. చూద్దాం లోపల ఎలా చక్కగా ఎలా ఉంది, ఏం కథ ఇక్కడ. ఇలా నేను లోపలికి వచ్చేటప్పుడు నాకు కుడివైపు పురుషులకు సంబంధించిన సెలూన్ షాపు, ఎడమవైపు మహిళలకు సంబంధించిన సెలూన్ షాప్ ఉంది. ఎక్కడైనా ప్రాజెక్ట్స్లో ఇలాంటి ఉమెన్ స్పా ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే చాలా చక్కగా ఉంది. మీ అందాలకు మరింత మెరుగులు దిద్దుకోవాలన్నా, సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా మీరున్న చోటే మీ అందాలకు మెరుగులు దిద్దుకోవాలంటే ఇక్కడ ఎక్కడైతే కొంపల్లి ఆల్వాల్ మధ్యలో బొల్లారాం దగ్గర ఏర్పాటు చేసి నిర్మించారో ఇండిస్ విబి సిటీ ప్రాజెక్ట్లో ప్లాట్ కొనండి. అతి తక్కువ ధరలకే అతి సమీపంలోనే ప్రాజెక్టులోనే ఉన్న పింక్స్ అండ్ బ్లూస్ సెలూన్ షాప్కి వస్తే మీ అందాలకు మరింత మెరుగులు దిగుతారు వాళ్ళు. ఓకే, చూద్దాం మరి ఎంతమంది మహిళలు వాళ్ళ హస్బెండ్ చూపి ఇక్కడ ప్లాట్స్ కొనిపిస్తారు, మనం కూడా వేచి చూద్దాం. ఇక చాలా తక్కువ ఉన్నాయండి ప్లాట్స్, మరి 1040 అన్నీ లేదు, రెడీ టు మూవ్ ఆన్ అండి. కేవలం మిగిలింది 100 ప్లాట్స్ మాత్రమే. ఎవరు ముందు వస్తే వాళ్ళే అదృష్టవంతులు. మూవ్ ఆన్ అండి, ready to move on. Okay, సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే ఇక్కడికి వచ్చేయండి. ఎక్కడంటారా, మన బొల్లారాం రైల్వే స్టేషన్కి అతి సమీపంలో 800 మీటర్ల దూరంలో, అటు ఆల్వాల్ ఇటు కొంపల్లికి మధ్యలో, అటు కరీంనగర్ ఇటు నిజామాబాద్ హైవేకు మధ్యలో అతి దగ్గరగా చుట్టూ అన్ని వసతులు. ఓకేనా, ఇక్కడ జినస్ వ్యాలీ, ఫార్మాసిటీ ఇవన్నీ అతి దగ్గరగా ఉన్న ప్రాంతంలో ఇంత చక్కటి ఆహ్లాదకరమైన ప్రాజెక్టు ఉంది. ఒక్కసారి సందర్శించండి. సందర్శించిన తర్వాత ఖచ్చితంగా మీకు ప్లాట్ తీసుకోవాలి అనిపిస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఒక్కసారి అయితే సందర్శించండి. ఓకే.